Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో రాగి స్ప్రౌట్స్ పౌడరు చేస్తున్నాను. అది ఎలా ఏంటనేది మీరు కూడా చూసేయండి. రాగుల్ని చాట్లో వేసుకొని అందులో ఉన్న సన్నటి మట్టి, పొట్టు అవన్నీ పోయే వరకు చెరుక్కోవాలి. ఎంత క్లీన్ చేసి ప్యాకెట్లో వచ్చిన రాగుల్లోనైనా కొంచెం సన్నటి ఇసుక ఉంటుంది, మట్టి ఉంటుంది. అవన్నీ పోయే వరకు శుభ్రంగా చెరుక్కోవాలి. అట్లా చెరుక్కున్న తర్వాత నేను ఏ గిన్నెలో వేసి కడుగుతుంటే చూడండి ఎంత మురికి వస్తుందో. చూడటానికి చాలా క్లీన్గా ఉన్న రాగులైనా కానీ చూడండి ఎలా ఎంత మురికి వచ్చిందో. ఇట్లా నేను మూడు సార్లు కడిగాను. మూడు సార్లు కడిగినా కూడా ఇంతే మురికి వచ్చింది. నాలుగోసారికి కొంచెం నీళ్లు క్లియర్గా తేటగా అనిపించినాయి. ఇంకా అప్పుడు తీసి ఇంకా జల్లెడ గిన్నెలో వేసాను. బయట షాపులో ఆన్లైన్లో అమ్మేవాళ్ళు ఇన్నిసార్లు క్లీన్ చేస్తారో లేదో తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి ఇంత క్లీన్గా చేస్తారని నేను అనుకోవట్లేదు. కానీ తప్పదు కదా, మన అవసరాన్ని బట్టి మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. చూడండి, మూడు సార్లు కడిగినా కూడా ఇంకా నల్లగా వస్తున్నాయి నీళ్లు. చూడండి, కడుగుతూ ఉంటే వస్తానే ఉంది మురికి. ఎన్నిసార్లు కడిగానో నాకే గుర్తులేదు. కడిగి కడిగి నాకు విసుగొచ్చేసింది. అసలు ఇంత మురికి ఇంత మట్టి ఉందా వీటిలో అని అనిపిస్తుంది. మళ్ళీ కడుగుతూ ఉంటే మళ్ళీ వస్తానే ఉంది మురికి. అసలు ఇంత మురికి ఎక్కడుందో నాకు అర్థం కావట్లేదు, అంత దుమ్ము. కానీ ఏం చేస్తాం, తినాలంటే కష్టపడాలి కదా, కష్టపడిందే ఏది రాదు కదా అనిపించింది. ఇదిగోండి, నాలుగు సార్లు ఏమో కడిగాను, అయినా కూడా కొంచెం నల్లగా వచ్చినాయి నీళ్ళు. ఈ మురికిగా వచ్చిన నీళ్ళన్నీ వంపేసాను. వంపేసిన తర్వాత మంచిగా ఫ్రెష్ వాటర్ పట్టాను. అవి మునిగేంత వరకు పట్టాలి. వాటికి పైగా వచ్చేలాగా పట్టి దాని మీద మూత పెట్టేసి ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. ఇంతకుముందు మా అమ్మ రాగులు వెదురు బుట్టలో వేసి పంపు కింద పెట్టేది, వాటి మురికంతా ఒక్కసారిగా కారిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు. చూడండి, నానిపోయినాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది కదా, నీళ్ళు మొత్తం ఒకసారి వంపేసి మళ్ళీ కడిగి ఇట్లా చిల్లులు గిన్నె తీసుకొని అందులో ఒక కాటన్ క్లాత్ వేసి అందులో వేసాను. ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే కింద కారిపోయేటట్టు దీన్ని మొత్తం చుట్టేసి పైన ఒక గిన్నె మూత పెట్టాను. ఇవి ఎన్ని రోజులకు మొలకలు వస్తాయో చూద్దాం. అయితే చాలామంది రాగి జావ రోజు తాగరు, కానీ సమ్మర్ వచ్చినప్పుడే రాగి జావలు తాగుతూ ఉంటారు. కానీ వీటిని రోజు తీసుకోవటమా లేదా డే బై డే తీసుకోవటమా, నెలలో ఏదో ఒక పదిహేను రోజులు తీసుకున్న మనుషులు చాలా హెల్తీగా ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇదిగోండి, మొలకలు వచ్చేసినాయి. నేను మధ్యలో ఒకరోజు నీళ్లు జల్లాను. చూడండి ఎంత బాగా మొలకలు వచ్చేసినాయో, బయటకు వచ్చేసినాయి బాగా, చాలా బాగున్నాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇదైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే నేను బయట కొనేదాన్ని, నేను ఇంట్లో చేయటం ఇదే మొదటిసారి. చూడండి ఎంత బాగా వచ్చినాయో మొలకలు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, అసలు వస్తాయా రావా అనుకున్నాను. మొదటిసారి చేసినా కూడా చాలా బాగా వచ్చినాయి. అడుగునంతా ఒక లేయర్ ఫామ్ అయిపోయింది చూడండి.
ఇది తీసి ప్లేట్లో వేయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే స్ప్రౌట్స్ బాగా అల్లుకుపోయినాయి, లోపలికి అల్లుకుపోయి అతుక్కుపోయినాయి అనమాట. తీయటానికి కొంచెం ఇబ్బంది పడ్డాను, ఎలాగోలా తీసాను. మొలకలు మాత్రం బాగా వచ్చినాయి. నేను మధ్య మధ్యలో రెండుసార్లు నీళ్ళు అయితే చల్లాను, కానీ వాటిని కదిలించలేదండి. కదిలించకపోవటం వల్ల ఒకే రకంగా ఫామ్ అయిపోయి మొలకలన్నీ అల్లుకుపోయినాయి అనమాట. తీయటానికి ఇబ్బంది పడ్డాను, ఎలాగోలా తీసాను. ఇవి చూసి మా పిల్లలు కూడా భలే సంతోషించారు, భలే వచ్చినాయి భలే వచ్చినాయి అని. వాళ్ళు కూడా చూడటం ఇదే మొదటిసారి. బాగున్నాయి. ఇప్పటివరకు ఒక ఘట్టం పూర్తయింది. ఏంటంటే వీటిని ఆరబెట్టాలి. ఆరబెడితే ఉంటాయా, పిచ్చుకలు పిట్టలు తినేస్తాయా అని చెప్పేసి అదొక భయం. అందుకని చెప్పేసి మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు ఎండలో ఆరబెట్టాను. అప్పుడైతే కొంచెం రావు కదా అని చెప్పి. ఇక్కడికి చిలకలు పావురాలు ఎక్కువ వస్తాయండి, గుంపులు గుంపులుగా వస్తాయి. పావురాలు అయితే గూళ్ళు పెట్టుకొని ఉంటాయి. అసలు వీటిని ఉంచుతాయా ఉంచవా అని చెప్పేసి భయం వేసింది. మధ్యాహ్నం పూట అయినా కానీ వచ్చి తినేస్తాయేమో అనిపించింది. మూడు సార్లు నాలుగు సార్లు వచ్చి చూసుకున్నాను, పావు గంటకు ఒకసారి పావు గంటకు ఒకసారి. రెండు గంటలన్నర మూడు గంటలు ఉండేసరికి పూర్తిగా ఎండిపోయినాయండి, బాగా ఎండిపోయినాయి ఎండలో డాబా పైన పెట్టేసరికి. ఇవి ఎండటమే ఆలస్యం, ఎప్పుడు తీసుకెళ్దామా అనిపించింది బ్రతుకు జీవుడా అని. ఎందుకంటే ఉంచినవి తినకుండా శుభ్రంగా ఎండిపోయినాయి, అందుకు సంతోషం. ఇవి తీసుకొచ్చేసానండి ఎండిపోయినాయి అని చెప్పి, ఎందుకంటే ఎక్కువ ఎండినా కూడా మరి విటమిన్స్ అయిపోతాయి అని చెప్పేసి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఫ్రై చేసేసాను. దోరగా ఫ్రై చేశాను, మరీ ఎక్కువ కూడా కాదు, లైట్గా ఫ్రై చేశాను. లైట్గా ఫ్రై చేసి ఇంక మిక్సీలో వేసేసి పౌడర్ చేసేసాను. వీటితో పాటు బాదం పప్పులు కూడా వేసి పౌడర్ చేసేసాను, అవి ఇవి కలిపి. ఇది తాగటం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఆడవాళ్ళకి, పిల్లలకి. ఆడవాళ్ళకైతే తుమ్మినా దగ్గినా యూరిన్ పడిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి రాగి మాల్ట్ తాగితే యూట్రస్ బాగా స్ట్రాంగ్ అవుతుంది. యూరిన్ అట్లా డ్రాపులు డ్రాపులుగా పడకుండా, తుమ్మినా దగ్గినా పడకుండా ఉంటుంది, చాలా స్ట్రాంగ్ అవుతారు. బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. సయాటికా ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఎవరు తాగినా కూడా ఆర్గాన్స్ అన్నీ చాలా స్ట్రాంగ్గా తయారవుతాయండి. ఈ రాగి మాల్ట్ చాలా హెల్దీ, అది అందరికీ తెలుసు, కానీ ఎవరు సరిగ్గా చేసుకోరండి. బయట కొనుక్కునే బదులు ఇంట్లో ఇలా ఈజీగా చేసుకోవచ్చు. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను. అయిపోయిందండి, మిక్సీ వేసేసాను, ఈ జార్లో వేసేసుకోవటమేను. ఒక రెండు కేజీలు రాగులతో ఇలా ప్రిపేర్ చేసుకుంటే రెండు నెలలు మూడు నెలల వరకు వస్తుందండి. ఎందుకంటే రెగ్యులర్గా తాగుతాం కాబట్టి కొంచెం కొంచెమే తాగుతాము. అందులో ఇది చాలా హెల్దీ, ఆడవాళ్ళకైతే మరీ మరీ హెల్దీ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. దీన్ని తీసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఉంటుంది, బయట పెడితే తొందరగా పాడైపోతుంది. ఉంటానండి, బాయ్.